కొన్ని పాపాలు చేస్తున్నవారు దేవుని పనికి ఆటంకముగా ఉంటారంట. మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుకుందాం. అందువలన జనులు యెహోవాకు నైవేద్యము చేయుటయందు అసహ్యపడుటకు ఆ యవ్వనులు కారణమైరి గనుక వారి పాపము యెహోవా సన్నిధిని బహు గొప్పదాయెను. ప్రార్థన చేసుకుందాం. పరమునందున్న దేవా, పరిశుద్ధుడైన తండ్రి, మమ్మల్ని పరిశుద్ధపరచుటకు మీరు మాకు ఇచ్చిన వాక్యమును బట్టి మీకు స్తోత్రములు తండ్రి. ఈ దినము పాపమునకు గల రెండు కారణములు ధ్యానము చేస్తుండగా తండ్రి, మా జీవితాల్లో కూడా పాపమునకు గల రెండు కారణాలు ఉంటే వాటిని నీ వాక్యము ద్వారా సరి చేసుకొనుటకు సహాయమును దయచేయండి. నీ వాక్యములో స్థిరపరచబడినట్లు నీ కృపను అనుగ్రహించమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ చూస్తే యెహోవాకు నైవేద్యము చేయుటకు మనుషులు అసహ్యపడేటట్టు చేస్తున్నారంట యవనులు. వీరు ఎవరు అని మనం బైబిల్లో చూసినప్పుడు ఏలి యొక్క కుమారులు. దేవుడు మోషే ద్వారా నియమించిన ధర్మశాస్త్రము ప్రకారము ఇశ్రాయేలీలు ప్రతిరోజు కూడా దేవునికి నైవేద్యమును అర్పించాలి. నైవేద్యమును అర్పించిన వాటిని అక్కడ ఉన్న యాజకుడు, అతని కుటుంబము, అక్కడ ఉండే పని చేసేవారు ఆ నైవేద్యము తినడానికి దేవుడు వాటిని నియమించాడు. అయితే ఇక్కడ దేవుని ప్రజలకే నైవేద్యము చెల్లించాలి అనడానికి మనస్సు రాకుండా అసహ్యతను కలుగ చేస్తున్నాడంట ఈ యువకులు. వారు అసహ్యించుకోవడానికి గల కొన్ని కారణాలు మనము చూస్తే, ఈ ఏలీ కుమారులు దేవుని మీద భయము భక్తి లేనివారు.
దేవునిని సరిగ్గా ఎరగని వారు, వారిని గురించి రాయబడి ఉంటుంది, వారు బహు దుర్మార్గులైరి అని వ్రాయబడి ఉంటుంది. అంటే వారి దుర్మార్గత ఎలా ఉంది అని మనము చూసినప్పుడు, వీరు దేవునికి నైవేద్యమును అర్పించడానికి ఉడకబెడుతున్న మాంసమునే, అంటే దేవుని మందిరములో వండిన దానినే, ఉడకబెట్టిన దానినే వీరు తినాలి. కుమారులు ఏం చేస్తున్నారంట, ఇది ఉడకపెట్టకపోయినా పర్వాలేదు, పచ్చిదైనా మాది మాకు ఇచ్చేయండి అని దౌర్జన్యం చేస్తున్నారంట. అంటే దేవుడు ఆయన సన్నిధిలో ఒక క్రమమును నియమించిన తర్వాత ఆ క్రమమును వీరు పాటించడం లేదు. అంటే బైబిల్లో వ్రాయబడి ఉంటుంది, ఆజ్ఞ అతిక్రమమే పాపం. దేవుని చెప్పిన మాటకు వ్యతిరేకంగా చేయడమే పాపం. దైవజనుడు చెప్పిన మాటకు వ్యతిరేకంగా నిలవబడ్డమే పాపం. కుమారులు కూడా అలాంటి పాపమే చేశారు. చేసినప్పుడు తండ్రి చెబుతూ ఉన్నాడు, వినుకోవడం లేదు. ఈ కుమారుల దగ్గర, ఏలీ కుమారుల దగ్గర ఒక పనివాడు ఉండేవాడంట. వీరు వీరుగా వెళ్ళి కూడా తెచ్చుకోవడం లేదు, కానీ మందిరంలో ఉన్న ఆహార పదార్థాలని ఒక పనివాడు, అంటే మందిరములోనికి ప్రవేశించకుండా ఉండే వ్యక్తి, మందిరములోని వస్తువులు ఎవరు పడితే వారు తీసుకోవడానికి లేదు అని కట్టడను నియమించిన ఆ పరిస్థితులలో వీళ్ళేం చేస్తున్నారంట, వారికి నియమింపబడిన పని వారిని అక్కడికి పంపించి తీసుకుంటున్నారంట. ఇంకొకటి, అలా తీసుకోవడానికి కూడా కొన్ని కొలతలు ఉంటాయి. ఒకవేళ ఉడుకుతున్నది తినాలి అని వారికి ఆలోచన వస్తే వారేం చేయాలంట, ఒక 3 చువ్వలు లాంటి కర్ర ఉంటుంది. ఆ కర్రని గుచ్చినప్పుడు మాంసములోనికి ఆ 3 మేకులకు ఏ మాంసం అయితే బయటికి వస్తుందో అదే వీరు తినాలి. ఈ క్రమాన్ని దేవుడు నియమించినప్పుడు, అంటే తినడము ఎలా పడితే అలా తినడము దేవునికి అసహ్యం. పద్ధతిగా నీట్గా తినడమే దేవునికి ఇష్టం. కొంతమంది మన దగ్గర కూడా పిల్లలు ప్లేట్లలో ఎలా పడితే అలా అన్నం తింటుంటే మనం ఏమంటాం, సరిగ్గా తినరా, చెయ్యంత చేసుకుంటావు, ప్లేట్ చుట్టూ పడేస్తావు రోత రోతగా ఉంటుంది నువ్వు తింటే అంటాం. అలానే వీరు కూడా దేవునికి మనుష్యులకును అసహ్యంగా ఉండేటట్టు దేవుని మందిరాన్ని మార్చేస్తూ ఉన్నారు. దానిని దేవుడు పాపముతో పోలుస్తూ ఉన్నాడు. దేవుని మందిరానికి ఆయన ప్రజలు ఎందుకు నైవేద్యము తెస్తున్నారు? వారి యొక్క ప్రేమని దేవునికి చూపించడం కోసము, వారి పాపములను ఒప్పుకుంటూ దేవుని దగ్గర బలులు అర్పించడము ప్రజలు చేస్తున్నారు. అయితే ఈ ఏలీ కుమారులు చేసిన క్రియలను బట్టి అక్కడున్న వారికి దేవునికి నైవేద్యము తయారు చేయడము అనేది కూడా వారికి ఏమైపోయిందంట? అసహ్యతను కలుగ చేస్తుందంట. ఈరోజు దేవుడు కూడా ప్రధాన యాజకుడుగా ఆయన మనతో ఉన్నాడు. ఆ యాజకుడు బిడ్డలమైన మనము ఎలా ఉండాలంట? దేవుని సన్నిధిలో క్రమముగాను మర్యాదగాను ఉండకపోతే అది పాపముతో పోలుస్తున్నాడు దేవుడు. హల్లెలూయా. అందుకే బైబిల్ ఒక మాట అంటది, ఆయన అల్లరికి కర్త కాదు. దేనికి కర్త కాదు? అల్లరికి కర్త కాదు. అల్లరి అంటే కొంతమంది గట్టిగా పాటలు పాడడం, గట్టిగా ప్రార్థన చేయడం అనుకుంటారు. అది కాదు. అల్లరి చేయడం అంటే సంఘానికి సంబంధించని మాటలు, సంఘములో జరుగుతున్న వాటికి వ్యతిరేకంగా మాట్లాడేవన్నీ కూడా దేవునికి అసహ్యతను కలుగచేస్తాయి. హల్లెలూయా. అది అల్లరి కలుగ చేస్తూ ఉంది. ఈ ఏలి కుమారులు కూడా ఇలా చేస్తూ ఉంటే తండ్రి వారి కుమారులను పిలిచి అడుగుతూ ఉన్నాడు, అయ్యా, ఒక మనిషి ఇంకొక మనిషి ఎడల తప్పిదము చేస్తే దేవుడు క్షమిస్తాడు. అదే మీరు దేవుని సన్నిధిలో తప్పు చేస్తూ ఉంటే ఇంకా మిమ్మల్ని తప్పించగలిగిన వాడు ఎవడు అని తండ్రి హెచ్చరిస్తూ ఉన్నప్పుడు ఆ ఏలి కుమారులు దేవుని చేతిలో పడడానికైనా ఇష్టపడుతున్నారంట. కానీ వారు చేస్తున్న దుర్మార్గతను మాత్రం విడిచిపెట్టుకోవడానికి ఇష్టపడ్డలేదంట. ఈరోజు కొంతమంది కూడా అలానే ఉంటారు. ఎప్పటిదాకా అలా ఉంటారు? వారికి మంచి ఆరోగ్యం ఉండి, మంచి బలము ఉండి, మంచి శక్తి ఉండే అంతవరకు కూడా వారి ఇష్టం వచ్చినట్లు జీవిస్తూ ఉంటారు.
దేవుడంటే భయం ఉండదు, దేవుని సన్నిధి అంటే భయము ఉండదు, దైవజనులంటే విధేయత ఉండదు, దైవజనులంటే భయము కూడా ఉండదు. అలాంటి వారి మీదకి దేవుని ఉగ్రత వచ్చినప్పుడు ఏలీ కుమారులు ఇద్దరు కూడా మరణించినట్లు మనము బైబిల్లో చూస్తాము. హల్లెలూయా. కాబట్టి దేవుడు ఇలాంటి పాపము చేస్తున్నా, దేవుని సన్నిధిలో పాపము చేస్తున్నా ఆ ఏలీ కుమారులని రక్షించడానికి తండ్రి వల్ల కాలేదు. ఆ ఏలీ కుమారులని రక్షించడానికి మనుషులకు ఎవ్వరికీ సాధ్యము కాలేదు. అయితే ఈ దినము మన కొరకు యేసు ప్రభు తానే మన కొరకు విజ్ఞాపన చేస్తూ ఉన్నాడంట. హల్లెలూయా. మనము క్రీస్తులో నీటిలో బాప్తిస్మము తీసుకున్నప్పటి నుండి, క్రీస్తు కొరకు మనము కుమారులముగా మార్చబడినప్పటి నుండి ఆయనే మన కొరకు విజ్ఞాపన చేస్తూ ఉన్నట్లు హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 25వ వచనములో చదువుకుందాం. ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చు వారి పక్షమున విజ్ఞాపన చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు గనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొడదామండి. చాలామంది యేసు ప్రభు నమ్ముకోండి అంటే ఎందుకు నమ్ముకోవాలండి అంటారు. ఆయన మన పాపముల నుండి మనల్ని రక్షిస్తాడు అంటే కొంతమందికి ఆ మాటలు అర్థము కాదు. అర్థము చేసుకున్న వారు మాత్రం దేవుని ద్వారా రక్షింపబడుటకు ఇష్టపడతారు. ఇక్కడ సమూయేలు కుమారుల పక్షమున దేవునితో వాదించడానికి వారికి మధ్యవర్తి ఎవరూ లేరు. అయితే ఈ దినము మనకు ఉన్న అదృష్టం ఏమిటో తెలుసా? మనకు మధ్యవర్తిగా ఉన్న యేసయ్య మనము చేసిన పాపములను బట్టి, మనము చేస్తున్న అతిక్రమములను బట్టి ఏం చేస్తున్నాడంట? విజ్ఞాపన చేస్తున్నాడంట. మన పాపముల నుండి మనల్ని సంపూర్ణముగా, సగం సగం కాదండి, కొంతమంది చెప్తారు, మీరు వెంటనే పాపం మానక్కర్లేదు, కొంచెం కొంచెంగా మానండి, కొంచెం కొంచెంగా మారు మనసు పొందండి, కొంచెం కొంచెంగా దేవుని తెలుసుకోండి అని. కానీ ఇక్కడ దేవుడు అంటున్నాడు, ఆయన అంటే ఏం చేస్తున్నాడంట, నిరంతరము జీవిస్తూ మనల్ని సంపూర్ణంగా రక్షించుటకు శక్తి కలిగిన దేవుడు, సంపూర్ణంగా మనల్ని విడిపించుటకు శక్తి కలిగిన దేవుడు ఆయన. అంత శక్తి ఆయనకు ఉంది కాబట్టే మనుష్యులు భూమి మీద చనిపోవడానికి బాధపడుతున్నప్పుడు, భయపడుతూ ఉన్నప్పుడు ఆ ప్రాణ భయమును తీసివేయడానికి యేసు ప్రభు ఈ లోకమునకు వచ్చి ఆయన సిలువలో మరణించి మూడవ దినమున తిరిగి లేచాడు. హల్లెలూయా. ఈ దినము పాపములను రక్షించుటకు యేసు ప్రభువుకి తప్పితే ఈ భూమి మీద ఎవ్వరికి కూడా అధికారము లేదు. ఎవరైనా మనకు ఒక పని జరుగుతుంది అంటే ఆ పనికి సంబంధించిన అధికారి దగ్గరకే వెళ్తాం. రిజిస్ట్రేషన్స్ చేసుకోవాలి, పొలాలు స్థలాలు, ఎక్కడికి వెళ్తాం? రిజిస్టర్ ఆఫీస్కి వెళ్తాం. లేకపోతే ఏదైనా తగాదాలు వచ్చాయి, పోలీస్ స్టేషన్కి వెళ్తాం. ఇంకేదైనా మనకి న్యాయము జరగాలి, కోర్టుకి వెళ్తాం. అంటే భూమి మీద న్యాయము జరిగించడానికి, మన పనులు సక్రమంగా నిర్వర్తించడానికి ఆయా శాఖలు ఎలా అయితే ఉన్నాయో అలానే ఈ భూమి మీద మనుష్యుల పాపములను సంపూర్ణంగా విడిపించడానికి యేసు ప్రభువుకి మాత్రమే శక్తి ఉంది. హల్లెలూయా. ఎందుకు ఆయనకు ఆ శక్తి ఉందంటే ఆయన పాపములను జయించిన వాడు, పాపము ఆయనని అంటకుండా ఈ భూమి మీద తిరిగినవాడు, పాపము ఆయనని ఏలకుండా దేవుని తలంపులతో, దేవుని శక్తితో, ఆయన అధికారముతో ఈ భూమి మీద పరిచర్య చేసిన వాడు యేసయ్య. హల్లెలూయా. అలాంటి పాపము లేనివాడు మాత్రమే మన పాపములను క్షమించగలిగిన సమర్థుడు, శక్తిమంతుడు. అలా కాకుండా లాయర్ దగ్గరికి వెళ్ళి ఆపరేషన్ చేయండి అంటే ఏమంటాడు? నాకు ఆపరేషన్లు చేయడం రాదమ్మా, ఏదన్నా వాదించడం అయితే వస్తుంది అంటాడు.
లేకపోతే డాక్టర్ దగ్గరకు వచ్చి నా తరపున నువ్వు కోర్టులో వాదించుదు రాయి అంటే ఆయన ఏమంటాడు? నేను MBBS చదివానమ్మా, లా చదవలేదు అంటాడు. అలానే పాపమును గురించి ఒప్పించగలిగిన శక్తి, పాపమును గురించి తెలియచెప్పగలిగిన పరిశుద్ధుడు, ఈ భూమి మీద నడిచిన ఏకైక దేవుడు పరిశుద్ధుడైన యేసుక్రీస్తు. హల్లెలూయా. అందుకే పాత నిబంధనలు ఆయన అంటాడు ప్రతిసారి, నేను పరిశుద్ధుడను, మీరును కూడా పరిశుద్ధులుగా ఉండాలి. నేను పరిశుద్ధ దేవుడను, నా బిడ్డలు కూడా పాపము లేని వారిగా ఉండాలి అని కోరుకుంటూ ఆ పాపమును ఎలా జయించాలో కూడా నేర్పిస్తూ ఉన్నాడు. ఆ పాపములోనికి మనము వెళ్లకుండా, పాపము మనల్ని అంటకుండా మనము ఎలా బ్రతకాలో అని కూడా నేర్పిస్తూ ఉన్నాడు. అలా నేర్పించడానికి ప్రవక్తలను పంపాడు, మనుషులను పంపాడు, రక్షకులను పంపాడు, న్యాయాధిపతులను పంపాడు. ఇలా ఆయన మనుషులని ఎవరినైతే పంపిస్తూ ఉన్నారో వారి మాట ఎవ్వరు కూడా వినడం లేదు. ఏలీ కుమారులు కూడా తండ్రి మాట వినడం లేదు. తండ్రి చెబుతున్నాడు, మనుషుల పక్షమున మీరు తప్పులు చేస్తే దేవుడు క్షమిస్తాడేమో, మీరు ఎవరి తరపున చేస్తున్నారంట? దేవుని దగ్గరే ఆయన సన్నిధిలో మీరు ఆయనకు వ్యతిరేకంగా తప్పు చేస్తే మిమ్మల్ని క్షమించడము ఎవరి వల్ల కాదు అంటున్నాడు. హల్లెలూయా. అంటే దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఆయన అంటాడు, మందిరమునకు వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము అంటాడు. ఎందుకు ఈ మాట చెప్పాడు అంటే, మందిరము అనేది దేవుని చేత, దేవుని ఆత్మ చేత నడిపించబడుతున్న ప్రాంతం, దేవుని క్రియల చేత నింపబడుతున్న పరిశుద్ధ స్థలము. ఆ స్థలములో లేవి కుమారులు ఏం చేస్తున్నారంట? ఆహారము కొరకు అల్లరి చేస్తా ఉన్నారంట. దేవుని నైవేద్యమును ఒక క్రమముగా కాకుండా, దేవుని నైవేద్యమును ఆయన నియమించిన విధుల చొప్పున, కట్టడల చొప్పున కాకుండా వారి ఇష్టం వచ్చినట్లు తింటూ ఉంటే దేవుడు ఏం చేశాడంట? వారిని అదే మందిరములో అగ్ని చేత కాల్చివేశాడంట. హల్లెలూయా. భయపడకపోతే దేవుని సన్నిధిలో దేవుడు ఎంతగా ప్రేమిస్తాడో అంతగా శిక్ష వేయుటకు కూడా ఆయన సమర్థుడైన దేవుడు.
మనము కూడా అంతే కదా, మన పిల్లల్ని ఎంత ప్రేమిస్తామో వాడు తప్పు చేస్తే అంతే దెబ్బలు కొడతాం. చేతిలో బెల్ట్ ఉంటే చూసుకోము, కర్ర ఉన్నా చూసుకోము. ఎందుకంటే వాడు తప్పు చేశాడు కాబట్టి ఆ తప్పు ఇంకొకసారి చేయకుండా ఉండాలి అంటే తల్లిదండ్రులు ఏం చేస్తాడు? వాడికి శిక్ష వేస్తారు. అలా అని పిల్లలంటే ప్రేమ లేదని కాదు. ఆ శిక్ష దేనికోసమంట? వారు దేవుని సన్నిధిలో భయభక్తులుగా ఉండడానికి దేవుడు వేసే శిక్ష. హల్లెలూయా. అయితే ఈ దినము దేవుని దగ్గర నుండి అప్పటికప్పుడు మనకి మరణము రాకపోవచ్చు. దేనిని బట్టంట? మన కొరకు విజ్ఞాపన చేసేవాడు, మన పాపముల కొరకు ప్రార్థించే దేవుడు మన పక్షమున నిలవబడి తండ్రి దగ్గర ఏం చేస్తున్నాడంట? విజ్ఞాపన. విజ్ఞాపన అంటే మానక ప్రార్థించడం, మానకుండా అడగడం. దేని కొరకంట? మనము పాపములో దేవుని యొక్క ఉగ్రతను రుచి చూడకుండా ఆయన కృపను మనము పొందుకొనుటకు మన పాపములను గురించి విజ్ఞాపన చేసే యేసయ్య మనతో ఉన్నాడు. హల్లెలూయా.